Hi, my dear investors, welcome to my channel Moras Real Estate AP. మనం ఈరోజు కాజా లొకేషన్కి, అలానే నేషనల్ హైవేకి, అలానే నాగార్జున యూనివర్సిటీకి అతి సమీపంలో ఉన్న రామచంద్ర టౌన్షిప్ని చూడబోతున్నాము. శ్రీ భ్రమర టౌన్షిప్ వారు మొత్తం 12 ఎకరాస్లో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. ఏపీ సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి. ఇక్కడ లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి. స్కిప్ చేయకుండా దయచేసి మొత్తం వీడియో చూడండి. మనకు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్, అప్కమింగ్ ప్రాజెక్ట్స్ గురించి మొత్తం వివరంగా చెప్తానండి ఈ వీడియోలో. ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న ఈ ప్రాజెక్ట్లో లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయండి. ఫేజ్ 1 కాజా లొకేషన్, రామచంద్ర టౌన్షిప్ అనే నేమ్ పెట్టారు ఇక్కడ. త్వరలో మనకు ఫేజ్ 2 రాబోతుందండి. కాజా లొకేషన్ ఈ ప్రాజెక్ట్కి ఆనుకునే ఫేజ్ 2 రాబోతుందండి. ఈ ప్రాజెక్ట్లో వర్క్స్ చూస్తున్నారు కదా, 40 ఫీట్ సీసీ రోడ్స్ కంప్లీట్ చేశారు. కస్టమర్ నేమ్తో నేమ్ బోర్డ్స్ ప్రొవైడ్ చేశారు. ఎంటైర్ ప్రాజెక్ట్ చుట్టూ కూడా 7 ఫీట్ కాంపౌండ్ వాల్ ఇవ్వడం జరిగింది. శ్రీ భ్రమర టౌన్షిప్లో ఇన్వెస్ట్ చేయడానికి రీజన్స్ చెప్తాను. ఇక్కడ క్వాలిటీలో ఎక్కడా రాజీ పడకుండా మనకు బ్రోచర్లో ప్రొవైడ్ చేసిన ఎమ్యూనిటీస్ కన్నా చాలా క్వాలిటీగా ఇవ్వడం జరుగుతుంది. Underground power supply, underground drainage, అలానే మనకు చుట్టూ ప్రహరీ గోడ, క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నేషనల్ హైవే 16కి అతి సమీపంలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. రామకృష్ణ హైరైజ్ టవర్స్కి, అలానే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్కి, నాగార్జున యూనివర్సిటీకి, రెయిన్ ట్రీ పార్క్కి అతి సమీపంలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. ట్రాన్స్పోర్ట్ పరంగా చూసుకుంటే గుంటూరుకి అలానే విజయవాడకి మధ్యలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. మనకి గుంటూరుకి 15 మినిట్స్లో, విజయవాడకి 15 మినిట్స్లో రీచ్ అవ్వగలము. ప్రాజెక్ట్ నియర్ బై హైలైట్స్ చూద్దామండి. మేజర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికి కూడా కేఎల్ యూనివర్సిటీ, అలానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ కూడా నియర్ బై వస్తుంది. కొత్తగా నిర్మించబోయే ఎర్రుపాలెం టు ఖమ్మం డిస్టిక్లో ఉన్న ఎర్రుపాలెం టు నంబూరు రైల్వే లైన్కి కూడా అతి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ అండ్ మంగళగిరికి అతి దగ్గరలో ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేశారు. మనం ఇప్పుడు చూస్తున్న ప్లేస్, ఈ ప్రాజెక్ట్లో అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ప్రజెంట్ ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి బాపట్ల లొకేషన్లో రెండు ప్రాజెక్టులు లాంచ్ చేశారు, అజంతా అండ్ అలోహా బీచ్ రిసార్ట్స్. ఇప్పుడు చూస్తున్నది ఓపెన్ స్పేస్. ప్రతి ప్రాజెక్టులో సమ్ ఆఫ్ the space అనేది ఓపెన్ స్పేస్ కేటాయించడం జరుగుతుంది.
అలానే కొత్తగా రాబోయే ప్రాజెక్ట్స్ చూద్దాము. ఇదే ప్రాజెక్ట్కి ఫేజ్ 2 లాంచింగ్ ఉందండి. కాజా లొకేషన్లో లాంచ్ చేయబోతున్నారు. అలానే మనకు ఉయ్యూరు దగ్గరలో ఔటర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో 60 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ రాబోతుందండి. ఆకునూరు లొకేషన్లో రాబోతుంది కొత్త ప్రాజెక్టు. తర్వాత పోరంకిలో మనకు ఫేజ్ 2 రాబోతుంది. సో మనకు విజయవాడకు అలానే గుంటూరుకి అతి సమీపంలో కొత్త ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. అలానే ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయండి. రీసెంట్గా చిన్నపలకలూరులో కూడా లాంచ్ చేశారు ప్రాజెక్టు. మన శ్రీ భ్రమర టౌన్షిప్ వారు ఎక్కడ ప్రాజెక్ట్ని టేకప్ చేసినా కూడా ట్రాన్స్పోర్టేషన్ పరంగా అలానే మేజర్ ఇన్స్టిట్యూషన్స్కి వెరీ నియర్ బై చూస్తారు. చూస్తున్నారు కదా, మనకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా మనకి బ్రిక్స్, రెడ్ బ్రిక్స్ వాడారు. ఇటుకతో నిర్మించడం జరిగిందండి. క్వాలిటీలో ఎక్కడా రాజీ పడకుండా ఎమ్యూనిటీస్ ఇవ్వడం జరుగుతుంది. మనం చూస్తున్న రూటు ఫేజ్ 2కు వెళ్ళే రూటు. మనం ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా ప్రాజెక్ట్ లాంచింగ్ రోజునే మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు మేజర్ బిట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఫేస్, అలానే నార్త్ ఈస్ట్ కార్నర్ అనేవి మనకు అవైలబుల్గా ఉంటాయి. ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేయడానికి మేజర్ లొకేషన్స్ అన్నీ వెరీ నియర్ బై ఉన్నాయి. అలానే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ బాగుంది. ఎమ్యూనిటీస్ కూడా ఇక్కడ చాలా చక్కగా చూపించారు. అలానే 40 ఫీట్ సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. శ్రీ భ్రమర టౌన్షిప్ వారు ఎక్కడ ప్రాజెక్ట్ లాంచ్ చేసినా కూడా 30% హౌసింగ్కి కేటాయించడం జరుగుతుంది. కొంతమంది ఓపెన్ ప్లాట్స్ వరకే వేస్తారు. మన వాళ్ళు అలా కాకుండా హౌసింగ్ కమ్ ఓపెన్ ప్లాట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching. Please like and subscribe. Screen మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి.